ప్రారంభం నుంచి ఇప్పటి వరకు, ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు వ్రాయబడిన మాటలలో ప్రారంభ మనుషుని దగ్గర నుండి ఇప్పటి వరకు అనేక మంది శోధింపబడ్డారు కదా. ఇలా శోధింపబడిన వారు దేవుని అనుమతి లేకుండానే శోధింపబడుతున్నారా అని మీరు అడిగితే దేవుని అనుమతితోనే శోధింపబడుతున్నారు. కానీ శోధించేవాడు దేవుడు కాదు. శోధించేవాడు అపవాది, శోధించేవాడు సాతాను, శోధించేవాడు దురాత్మ. వాడు మనుషులు కీడులో పడిపోవాలని శోధిస్తాడు. అటువంటి పరిస్థితులలో దేవుని సహాయమును పొంది మనుషులు శోధనను జయించాలి. అప్పుడు వారు ధన్యులవుతారు. శోధనను జయించాలి, సహించాలి, అంతే తప్ప ఓడిపోకూడదు. దేవుడు మనుషులు శోధింపబడటానికి అవకాశాన్ని ఇస్తాడు, అనుమతినిస్తాడు. కానీ శోధించేవాడు మాత్రం సాతాను. ఈ విషయాన్ని స్పష్టంగా యోబు గారి సందర్భంలో మనం చూడవచ్చు. నీతిమంతుడు, యథార్థవంతుడైనటువంటి యోబును శోధించాలి అనుకున్నదెవరు? సాతాను. కానీ అనుమతిని ఎవరి దగ్గర నుండి తీసుకున్నాడు సాతాను? దేవుని దగ్గర నుండి. దేవుడు అనుమతినిచ్చాడు. దేవుడు కొన్ని నియమ నిబంధనలు కూడా తెలియజేశాడు. ఎంతవరకు శోధించాలి? యోబును నీవు శోధించాలనుకుంటే ఎంతవరకు శోధించాలి? ఈ విషయాన్ని, షరతులను దేవుడు ముందుగా సాతానుకు చెప్పిన తర్వాత సాతాను యోబును శోధించడం మొదలుపెట్టాడు. ఆ శోధనలో యోబు నిలిచాడు. ఆ శోధనలో యోబు గెలిచాడు. కనుక సువర్ణముగా మార్చబడ్డాడు. ఆ తరువాత దేవుడు యోబును ఆశీర్వదించాడు. ఈ మాటలను మనం పరిశుద్ధ గ్రంథంలో, యోబు గ్రంథంలో చూడగలం. దేవుడు మనుషులను పాపములో పడిపోవాలని శోధించడు. దేవుడు మనుషులను శోధింపబడటానికి ఎందుకు అనుమతినిస్తాడు అంటే, సాతాను మనుషులను శోధించుటకు దేవుడు ఎందుకు అనుమతినిస్తాడు అంటే, ఆ మనిషి గెలవాలని దేవుడు కోరుకుంటున్నాడు, సువర్ణముగా మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ ఉద్దేశాన్ని మనం గమనించాలి. ఈ ఉద్దేశాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు ఏ మనస్సుతో ఉన్నాడు, సాతాను ఏ మనస్సుతో ఉన్నాడు. మనము శోధింపబడటానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. కానీ దేవుడు ఏ మనసుతో ఉన్నాడు? మనము శోధనలో గెలవాలనే మనసుతో ఆయన ఉన్నాడు. మనము శోధనలో గెలవాలనే కోరిక ఆయనలో ఉంది. సాతాను అయిన వాడు మనలను శోధిస్తున్నాడు. కానీ వీడి యొక్క మనస్సు ఏంటి? మనం పడిపోవాలని, మనము పాపమును జరిగించాలని, మనం ఓడిపోవాలని, మనము నరకాగ్నికి తరలిపోవాలని సాతాను యొక్క ఆలోచన. ఈ విషయాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో వారికే శోధన యొక్క పాఠం అర్థమవుతుంది. అర్థం కాని వారు దేవుడు శోధిస్తాడా శోధించడా అని అడుగుతూనే ఉంటారు.